హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? భోంచేసి ఒక క్షణం రెస్ట్ తీసుకుంటున్నారా? మళ్ళీ సాయంత్రం స్కూల్ నుంచి పిల్లలు వచ్చే టైం అయితే అయిపోతుంది. వాళ్ళకి టిఫిన్లు, స్నాక్స్లు రెడీ చేయాలి. నేనైతే ఈరోజు ఊరికొచ్చాను మా అక్క వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇల్లు కొండకు దగ్గరలో ఉంది. కొండలోనే వాళ్ళ ఇంటి చుట్టూతా, మా అక్క వాళ్ళ ఇంటి చుట్టూతా. ఇవి మీకు చూపిద్దామని ఒక చిన్న రీల్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయి. దూరపు కొండలు నునుపు అంటారు. దూరం నుంచి చూస్తే ఆ కొండలు నున్నగా ఉంటాయి. దగ్గరగా నుంచి చూస్తే అన్ని రాళ్ళు, చెట్లు, పెద్ద పెద్ద మాన్లు ఉన్నాయి. ఆ కొండ మీద ఆ చివర మేకలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి. అవి మేకలు మేత మేయటానికి ఆ కొండ పైకి వెళ్ళినాయి. అవి కూడా మేకలు చూడండి ఎంత పైకి వెళ్ళినాయి మేతకి. పచ్చగా చాలా బాగుంది, అందంగా ఉంది అసలు కొండ చూడటానికి ఎంతో ముచ్చటగా ఉంది. సూర్యమామ అయితే సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నాడు. కుండీలో చిన్న గోగుమట్ట పెట్టింది, ఒక మండ గోగుమండ పెట్టింది. దాని పక్కనే గుంట గరగరాకుంది తలక పెట్టుకోవడానికి. ఇది చాలా మంచిది తలక పెట్టుకోవడానికి. కొబ్బరి నూనెలో వేసి కాసుకున్నా సరే, లేదా ఆకులు కోసి పేస్ట్ చేసి పెట్టుకున్నా సరే. ఈ పక్క అయితే చిన్న కుండీలో గోరింటాకు, ఎవరింటికి వెళ్ళకుండా గోరింటాకు పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్. ఒకసారి కోసినట్టున్నారు, చిన్నగా ఇగులు పట్టినాయి మందార పువ్వులు. మాకైతే బాగా పూజ చేసిద్ది అనమాట దేవునికి పెట్టుకోవడానికి. ఇక ఇంట్లో మందార చెట్టు ఉంటే స్వామివారికి పెట్టుకోవడానికి బాగుంటాయి కదా. మందార చెట్టు అయితే నాటుకుంది. కలబంద కూడా తలక పెట్టుకోవడానికి బాగుంటుంది. కొబ్బరి నూనెలో వేసి కాసుకున్నా, లేదా ఓన్లీ కలబంద పేస్ట్ తలక పెట్టుకున్నా. కింద ప్లేస్ లేదని పైన డబ్బాల్లో పెట్టిందనమాట. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. సరే ఫ్రెండ్స్, టైం అవుతుంది. ఇదైతే పన్నా పూ చెట్టు. మేము చిన్నప్పుడు పన్నా పూలతో మాలలు అల్లేవాళ్ళమి, పిప్పీలు ఊదుకోవడానికి చేసుకునేవాళ్ళమి. చెట్టు చూసి చాలా రోజులు అవుతుంది, ఈరోజు కనిపించింది. సరే ఫ్రెండ్స్, బాయ్.